హాయ్ అండి. ఈరోజు శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం కాబట్టి ఇంకా బయటంతా కడిగేసి ముగ్గు అయితే పెట్టేశానండి. ఇంక మేము కొత్తగా వచ్చాం కదా ఇంట్లో. ఇది ఎక్కడైతే పూజ రూమ్ లేదనమాట. అంటే మేము అర్జెంటుకు చేరాంలేండి. ఇక్కడే ఉండాలనే ఉద్దేశం అయితే ఏం కాదు. మంచి ఇల్లు దొరికే వరకు ఇందులో ఉన్నాము అన్నట్టుగా చేరాము. బె- అంటే బెడ్రూమ్ సపరేట్ కానీ కిచెన్ సపరేట్ ఇలాంటివి ఏం లేదనమాట. రెండు రూమ్స్ అంతే అండి. అండ్ పూజ రూమ్ అయితే లేదు కాబట్టి నేను అంతే కింద పెట్టేశాను. కింద అంటే ఒక చిన్న ఆ, చిన్న పీట లాంటిది వేసి పెట్టానులేండి. మళ్ళీ కింద పెట్ అలా పెట్టకూడదంట కదా కింద, అందుకోసం అని చెప్పి ఇలా పెట్టేశాను. పెట్టేసి ఇంకా పూజ అయితే చేశాను అనమాట ఈవినింగ్ టైంలో. ఇంకా ఫ్యాన్ వేస్తే ఆరిపోతుందని చెప్పి అలానే దీపం పెట్టాను. చెమటలు అయితే కారిపోతూ ఉన్నాయన్నమాట. నైవేద్యంగా ఈరోజు ఏంటంటే చక్కెర, కొద్దిగా పుట్నాల పప్పు అంటారు కదా, అవి అవి రెండు కూడా పెడితే చాలా మంచిదని పెట్టాను. ఇక్కడ పిండి దీపం అయితే పెట్టానండి. చాలా రోజులైంది పిండి దీపం పెట్టి. పిండి దీపం పెట్టి ఇంటి ముందు ఇంకా చెట్లుంటే పువ్వులు కోసుకొని వచ్చి దీపం అయితే పెట్టేశాను అనమాట. ఇంకా బయటైతే వచ్చేసానండి. బయటైతే ప్లేస్ చాలానే ఉంది. ఇలా ఫుల్గా ఉందన్నమాట. మన మిద్దె పైన చాలా చల్లగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఎండ వస్తే మాత్రం విపరీతంగా ఎండ అనమాట. అంటే కూల్గా ఉన్నప్పుడు కూల్గా ఉంటుంది, ఎండగా ఉన్నప్పుడు ఎండగా ఉంటుంది అనమాట. ఆ తర్వాత ఇంక ఇంట్లోకి అయితే వచ్చేసి ఈరోజు రైస్ చేసి పితికి పప్పు కూర చేశానండి. నైట్ టైంలో మ్యాక్సిమం రైస్ తినడం తక్కువే, కాకపోతే ఇంక ఈరోజు అయితే రైస్ చేసేసానమాట. ఎప్పుడు మనం అనుకున్నట్టే ఉండదు కదా. రైస్ చేసి ఇలా పితికి పప్పు కూర చాలా బాగుంటుంది. దోశకైనా బాగుంటుంది, పూరికైనా బాగుంటుందండి. ఆల్రెడీ చపాతీ చేశాను ఒక రెండు. ఇంకెందుకు చపాతీ తినాలనిపించలేదన్నమాట, అందుకోసం రైస్ పెట్టాను. మా వారు కూడా రైసే అడిగారు. సో అందుకోసం అలాగే ఇంకా నాలుగు చపాతీలు ఉండిపోయాయి. ఇంకేం చేస్తాం, మళ్ళీ తిన్నాంలే అన్నట్టుగా తినేస్తూ ఉన్నాను అనమాట.